రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనము ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి వెళ్ళలేదు. ప్రజెంట్ కొనుగోలు ఎలా ఉంది ఏంటిదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పాను కదా, ఏసీలో దాచుకుంటే మీకు రేట్లు అనేది పెరుగుతాయని. యాజ్ it ఈస్గా మనకు ఖమ్మం మార్కెట్ మొన్న చూసుకుంటే మాత్రం సోమవారము ఇరవై వేల ఎనిమిది వందల యాభై రూపాయలు చేశారు. ఈ రోజుకైతే పెరగడం అయితే జరిగింది. మెయిన్గా మనం చూసుకుంటే మాత్రం నాకు తెలిసి ఇక మళ్ళీ మళ్ళీ ఈ వారం ఇక వచ్చే వారం వరకు అయితే ధరలు ఇరవై రెండు వేలు వారం వరకు పోయే అవకాశం ఉంది. చెప్పాను కదా, రెండు మూడు నెలలు కానివ్వండి, ఒక నెల కానివ్వండి, దాని తర్వాత ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు వరకు పోయే అవకాశం అయితే చాలా ఉంది. కాబట్టి నేను ఏసీలో పెట్టుకోమని చాలామందికి చెప్పాను. వాళ్ళు కూడా కొంతమంది అయితే పెట్టుకున్నారు రైతులు, కొంతమంది పెట్టుకోలేదు. అదేవిధంగా నిన్న కూడా ఏసీలో పెట్టడానికి మా రైతులు అయితే ఏసీలో పెట్టుకోవడానికి అయితే జరిగింది. ఈరోజు మనము ఖమ్మం మిర్చి మార్కెట్ జెండాపాట చూసుకుంటే మాత్రం ఇరవై ఒక వేల మూడు వందల యాభై రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. అంటే ఐదు వందల రూపాయలు అయితే పెరగడం అయితే జరిగింది. నేను చెప్పే విషయం ఏంటంటే, ఐదు రోజులు మార్కెట్ బంద్ ఉన్నా కానీ మనకు రేట్లు అనేది ఏం తగ్గవండి, అదే విధంగా కొనసాగుతూనే ఉంటాయి. మహా పెరిగితే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, తగ్గితే రెండు వందలు, మూడు వందలు అంతే తగ్గుతుంది, కానీ ఏం తగ్గదండి. మీరైతే భయపడకండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా తక్కువగా పండింది అందరికీ తెలుసు. కాకపోతే అవి కూడా మీరు దాచుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మేబీ మీరు దాచుకోవడానికి ప్రయత్నించండి. తాళ విషయం చూసుకుంటే మాత్రం పదివేల ఐదు వందల రూపాయలు. ఇదే కొనుగోలు, అదే స్టడీగా ఉంది మార్కెట్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఈ వెనక మా మామయ్య బస్తాలు కొని దాచుకోవడం జరిగింది. అన్ని తాళ బస్తాలు ఇవి, దగ్గర దగ్గర నూట యాభై బస్తాలు దాకా ఉంటాయి. ఓకే అండి, అందరికి బాయ్.